Triple ఆర్లో man of masses entry సీన్కి పూనకాలు వచ్చాయి. పులికి వలేసి సీన్లో రక్తం తడిసిన భీముడిగా తన ఎంట్రీకి హాలీవుడ్ రేంజ్లో రెస్పాన్స్ వచ్చింది. కట్ చేస్తే తర్వాత దేవరాలో ఏకంగా సొరచేప మీద స్వారీ చేశాడు. సముద్రంలోంచి సొరచేపలా బయటికి చీల్చుకువచ్చాడు. అది కూడా ఓ రకంగా థియేటర్స్లో మాస్ పూనకాలకు కారణమైంది. పాన్ ఇండియా లెవెల్లో ఎన్టీఆర్ ఇమేజ్, మాస్ ఫాలోయింగ్ తెలిసి ప్రశాంత్ నీల్ మరి డ్రాగన్లో తన ఎంట్రీ సీన్ ఎలా ప్లాన్ చేస్తున్నాడు, ఇంటర్వెల్లో ఎలాంటి బ్యాంగ్తో ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు, ఇదే ఇప్పుడు ఆల్మోస్ట్ రివీల్ అయింది. ఇది అఫీషియల్గా అనౌన్స్ చేయకున్నా బయటికి లీకుల రూపంలో కంటే ఫీలర్స్ రూపంలో వచ్చింది. అందుకే it's confirm అంటున్నారు. భీముడిగా దేవరగా తన ఎంట్రీ సీన్ ఆ రేంజ్లో ఉంటే ఇక్కడ తను వేసేది డ్రాగన్ పాత్ర. అలాంటప్పుడు నిప్పుల వర్షంలో ఏదో ఘనంగానే ప్లాన్ చేశారా? 150 కోట్ల సెట్ వెనక ఎంట్రీ సీన్, ఇంటర్వెల్ బ్యాంగ్ కూడా ఉందా? Have a look.
Man of masses ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ మూవీ కీలక ఘట్టానికి చేరింది. ఇప్పటి వరకు రెండు యాక్షన్ సీక్వెన్స్ని సినిమాలో హై వోల్టేజ్ ధర్నా సీన్లు, పాసింగ్ షాట్లు మాత్రమే తీశారు. ఇప్పుడు రెండు కీ సీన్లను తీయబోతున్నాడు Prashanth Neel. Indian film screen మీద ఫస్ట్ టైం ఒక సినిమా మొత్తం కుంగ్ఫు కరాటే ఫైట్లతో నింపేయటం ఈ సినిమాతోనే మొదలు కాబోతుంది. ఇందులో ఎన్టీఆర్ ఎంట్రీ సీనే 20 నిమిషాలు లెందీ ఫైట్ సీన్తో మొదలవుతుందట. 35 నుంచి 350 మంది వరకు రియల్ కుంగ్ఫు ఫైటర్లను హీరో ఎంట్రీ సీన్ కోసం వాడబోతున్నాడు ప్రశాంత్ నీల్. అందుకోసమే 150 కోట్ల ఖర్చుతో భారీ సెట్ని సిద్ధం చేస్తున్నారు. అంతేకాదు, ఈ సెట్ని ఇంటర్వెల్ బ్యాంగ్ కోసం కూడా వాడబోతున్నారు. ఇంటర్వెల్ బ్యాంగ్ సీన్లో ఈ సెట్ని పేల్చేస్తారని తెలుస్తుంది. అందుకే బ్లాస్టింగ్ సీన్ని చివరాఖరులో షూటింగ్ మొత్తం అయిపోయాక తీస్తారట. ఈలోపు ఆ సెట్లో హీరో ఎంట్రీ సీన్, అలానే ఇంటర్వెల్ బ్యాంగ్ సీన్ తీసి దాని డిఐ గ్రాఫిక్స్ వర్క్ మొత్తం పూర్తయ్యే వరకు సెట్ అలానే ఉంచుతారని తెలుస్తుంది. డ్రాగన్లో NTR entry scene, interval scene తాలూకు ఫైనల్ అవుట్పుట్ 100కు 100% ఓకే అనుకున్నాకే సెట్ని న్యూక్లియర్ బాంబు పేలితే ఎలా ఉంటుందో ఆ ఎఫెక్ట్ వచ్చేలా పేల్చేస్తారని తెలుస్తుంది. అయితే ఈ సీన్ల వరకు ఐమాక్స్ కెమెరాతో తీయాలనేది ముందుగా ప్రశాంత్ నీల్ ఆలోచన. కానీ కేవలం గంట షూట్కి 70 లక్షల వరకు ఐమాక్స్ కెమెరా రెంట్ ఉంటుంది. ఇది డిజిటల్ కెమెరా కాకపోవడంతో క్యాన్లకు క్యాన్లు షూటింగ్కి పెట్టాల్సి వస్తుంది. ఏమైనా కాస్త తేడా జరిగినా 200 కోట్ల వరకు ఖర్చు వృధా అవుతుందని మళ్లీ డిజిటల్ కెమెరాతోనే Dragon entry scene, interval bang తీయబోతున్నారట. కొంతమంది ఇది ఎన్టీఆర్కి జపాన్లో ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ వల్ల కుంగ్ఫు కరాటే ఫైట్ సీన్లు పెడుతున్నారనే ప్రచారం జరుగుతుంది. కానీ నిజానికి డ్రాగన్ సబ్జెక్టే ఈశాన్య రాష్ట్రాల మీద మయన్మార్ గ్యాంగ్స్ చేస్తున్న అరాచకాలు, వాళ్ళకి చైనా నుంచి ఉన్న సపోర్ట్ బేస్ చేసుకుని కథ రెడీ చేశాడట ప్రశాంత్ నీల్. కొరియా, జపాన్ మార్కెట్లను కూడా టార్గెట్ చేసి ఈ కాన్సెప్ట్ని ఎంచుకోవటం వల్లే అక్కడి మార్కెట్ కోసం అథెంటిక్గా ఫైట్లు ఉండేందుకు అక్కడి నుంచే మార్షల్ ఆర్టిస్టులను ఇంపోర్ట్ చేసుకుంటున్నారని తెలుస్తోంది. వచ్చే నెల హై వోల్టేజ్ సీన్ల షూటింగ్ మొదలు కాబోతోంది.